నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గొలుగొండ మండలంలో ఘనంగా మొల్లమాంబ 585వ జయంతి. గొలుగొండ మండలంలో కృష్ణదేవిపేట, చీడిగుమ్మల గ్రామాల్లో శాలివాహన కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో కవిత్రి మల్లమాంబ 585వ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మొల్లమాంబ చిత్రపటానికి పలువురు నాయకులు పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి నివాళులు అర్పించారు. అనంతరం శాలివాహన కుమ్మరి సంఘం మండల అధ్యక్షులు అంకా బత్తుల మాణిక్యం, కార్యదర్శి కాజులూరి గోవింద మాట్లాడుతూ రామాయణాన్ని కేవలం 5 రోజుల్లోనే తెలుగులో అనువదించిన తొలి మహిళా కవిత్రి మెల్లమాంబ అని కొనియాడారు. మెల్లమాంబ శాలివాహన కుటుంబం కావడం అభినందనీయమని అన్నారు. ఈమె ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శాలివాహన సంఘం నాయకులు అంబటి సూరిబాబు, తంగేటి బుచ్చిరాజు, తంగేటి అప్పల నరసయ్య, తంగేటి మల్లేసు, అంబటి కోటేశ్వరరావు, అంబటి పోతురాజు, కూళ్ల లక్ష్మణ్, దేవారపు ప్రసాద్, దేవారపు రామేశ్వరరావు, త్రిమూర్తులు, వరహాల రాజు, సాంబమూర్తి, బుజ్జి రాజు, తంగేటి ఈశ్వరరావు, శ్రీకాకుళం నారాయణమూర్తి.